జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో మరొకసారి మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠిరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయినటువంటి వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుచున్నది. ఇక్కడ ఎందుకు సత్య సువార్త మనము ప్రకటిస్తున్నాము? దేవుడు చేసినటువంటి ఆశ్చర్య అద్భుతమైనటువంటి కార్యములు ఇదిగో లోకమంతా చాటించేటువంటి వారముగా ఉన్నారు. ఇది నిజమైనటువంటి సత్య సువార్తే. ఆయన కుంటి వారిని బాగు చేశాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, చెవిటి వారికి వినికిడి వచ్చింది, చనిపోయినటువంటి వారిని ఆయన లేవనెత్తినటువంటి వాడై ఉన్నాడు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి వార్తే కదా. ఈ లోకములో ఎవ్వరు చేయలేనటువంటి కార్యములు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు చేయించినట్టు లేదా చూపించినటువంటి వాడు, మార్గము చూపించినటువంటి వాడుగా మనం చూస్తున్నాం. లేఖనంలోని కొన్ని మాటలను ఈ రాత్రికాల సమయంలో ఆ జ్ఞాపకం చేసుకోవాలని నేను ఆశ కలిగినటువంటి వాడనైనాను. మొదటి మాటగా యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం, మొదటి మాటగా యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములు అంటున్నాడు చూడండి. అక్కడ యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములు అంటున్నాడు.
ఆ దినమున
అక్కడ అంటున్నాడు చూడండి ఆయన, ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కనులార చూసెదరు.
చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గుడ్డివారు కన్నులారా చూచెదరు.
అక్కడ చూడండి, ఆ దినమున, ఏ దినమున? దేవుడు వచ్చేటువంటి దినము. అక్కడ పర్టికులర్గా ఏమంటాడంటే ఆ దినము అని సంబోధించడానికి గల కారణము ఆ చూద్దాం మనము. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము ఆ పదకొండవ వచనం చూద్దాం. ఆ దినం అంటే ఏ దినమో అది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆ మాటను చూస్తే ఏ దినమని సంబోధించారు చూడండి. నరులు అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అనగద్రొక్కబడును, ఆ దినమును యెహోవా మాత్రమే ఘనత వహించును. అంటే ఈ లోకములో ఉన్నటువంటి వారు ఏం చేయాలి ఇక్కడ? గర్విష్ఠులు గర్వము అనగద్రొక్కబడాలి, నరుల యొక్క అహంకారము తగ్గించబడాలి ఆ దినమున. అందుకే పర్టికులర్గా రాయబడినటువంటి ఆ దినమున చెవిటి వారు గ్రంథవాక్యములను విందురు. అప్పటి వరకు ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి బిడలైనటువంటి వారు ఎప్పుడైతే నరుల యొక్క అహంకారము అనగద్రొక్కబడుతుందో ఆ దినము నుంచి దేవుని యొక్క సత్యవాక్యమును వినేటువంటి వారుగా ఉన్నారు. అందుకే రాయబడినటువంటి మాట, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గుడ్డివారు కన్నులారా చూసేటువంటి, అంటే వారు మనోనేత్రములు వెలిగించబడతాయి. అంతవరకు లోకానుసారముగా జీవిస్తున్నటువంటి జీవితాలు వదలి ఆ మనోనేత్రాలు ఎప్పుడైతే వెలిగించబడతాయో వారు ప్రకాశమానంగా ఆ తమ దృష్టితో చూసేటువంటి వారి లోకాన్ని. అందాక లోకమే కనబడుతుంది కానీ దేవుని యొక్క విధానం వారికి కనబడదు. రెండవ మనం చూడగలిగితే అదే యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు అంటున్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట, గుడ్డివారు కన్నులు తెరచుటకును బంధింపబడిన వారు చెరసాల నుండి వెలుపలకు తెచ్చుటకును చీకటిలో నివసించు వారిని బందీ గృహముల నుండి వెలుపలకు తెచ్చుటకు యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ఇదిగో లోకములో నశించిపోవచ్చున్నటువంటి ఆత్మలను రక్షించగలిగేటువంటి ఆ బాధ్యత భారము నీకు నేను అప్పగించబోచున్నాను. గుడ్డివారి కన్నులు తెరవతాను నేను. అయ్యా ఇదిగో మేమెంత ప్రాధేయపడినా, అయ్యా ఇదిగో మేమెంత ప్రార్థించినా ఈ మనుష్యులు నమ్మనొల్లనటువంటి వారుగా, ఇదిగో వారి నేత్రములు నేను తెరిపిస్తాను, అన్యులలో నీకు మంచి సాక్షిగా నిన్ను నేను ఉంచబోతున్నాను. దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యములు అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము కానటువంటి రీతిగా ఉంటాయి. ఆ సత్యాలను మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు కొనసాగుదాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనాల్లో ఆ మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. ముప్పై ముప్పై ఒకటిలో ఏమన్నాడు చూడండి. బహు జనసమూహములు ఆయన యొద్దకు ఆ యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మోగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను. అవును ప్రియులారా, స్వస్థపరిచేటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు మాత్రమే. ఇంకెవ్వరు కూడా ఈ లోకంలో స్వస్థపరిచేటువంటి వారు కాదు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ సత్య సువార్తను మనం లోకములో ఉన్నటువంటి లోకానుసారమైనటువంటి బిడలకు మనం వినిపించగలిగేటువంటి వారము కాను. నిజమైనటువంటి దేవుడు పాపుల కొరకే ఆయన పరము నుండి ఈ లోకంలోనికి వచ్చాడు. వచ్చినటువంటి ఆ ప్రియ కుమారుడు ఆ ఎవని కొరకైతే ఆయన వచ్చాడో వారి కొరకే తన ప్రాణమును కల్వరి శిలువలో దారగా పోసినటువంటి వాడై ఉన్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా చూద్దాం ఒక మాటను. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి, ఈ లోక విషయములలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసినటువంటి రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఆయన ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడంటే ఆయన చూపించబోయేటువంటి ఆ సుందరమైనటువంటి పరలోక రాజ్యముల మనలను వారసులుగా చేయడానికి. ఈ సత్యవార్తను నీవు నమ్మగలుగుతున్నావా? ఈ సత్యవార్తను నీవు వింటున్నావు, వింటున్నటువంటి హృదయములలో కార్యము జరుగుచున్నదా? జాగ్రత్తగా ఆలోచించుకుందాం సహోదరి సహోదరులారా. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, రెండవ మాటగా మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం, గుడ్డివారు కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. నీవు నిజముగా దేవా నేను పాపిని, ఇదిగో అయ్యా నేను ఈ రీతైనటువంటి రుగ్మతలో ఉన్నాను అని చెప్పగలిగితే ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడుగా ఉన్నాడు. అటువంటి సంపూర్ణమైనటువంటి స్వస్థతను మనము పొందుకోవాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉంటే నిజముగా నీవు దేవుని చెంతకు పరిగెడి వచ్చేటువంటి వాడుగా ఉండాలి. ఇదిగో నిజముగా దేవుడు నన్ను స్వస్థపరచగలడు అని ఆత్మీయమైనటువంటి స్థితి నీకుంటే నీవు దేవుని యొద్దకు పరిగెట్టి వచ్చేటువంటి వాడుగా ఉండాలి. యోహాను సువార్త నలభై మూడవ అధ్యాయం పదకొండవ అధ్యాయము నలభై మూడవ వచనం చూడండి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై మూడవ వచనంలో అంటున్నాడు, అక్కడ వ్రాయబడినటువంటి మాట చదువుతున్నాడు చూడండి. ఆయన ఇలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, అంటే లాజరు అప్పటికి ఎలా ఉన్నాడు? చనిపోయి మూడు దినాలు సమాధిలో ముంచబడినటువంటి లాజరు ఆయన బిగ్గరగా కేక వేశాడు. ఏమని వేశాడు ఆయన? ఆయన కేక వేశాడు చూడండి. ఆయన ఇలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పాడు. చూడండి, దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యము. చనిపోయి మూడు దినములు సమాధిలో వంచబడినటువంటి లాజరు ఎప్పుడైతే ప్రభు ఆ సమీప ప్రాంతానికి వెళ్ళి బిగ్గరగా లాజరు బయటికి రమ్మని అన్నప్పుడు ఏమొచ్చాడు? సమాధిలో నుంచి లేచి వచ్చినటువంటి వాడై ఉన్నాడు. చూడండి అతని యొక్క విశ్వాసము ఎలా ఉన్నదో. ఎవరి విశ్వాసం ఇక్కడ? మార్తా మరియల యొక్క విశ్వాసము, తన అక్కలైనటువంటి విశ్వాసం. ప్రభువు మా తమ్ముడు దగ్గరకు వస్తే మా తమ్ముడు లేపబడతాడు. ఎంత ఆత్మీయమైనటువంటి స్థితిలో ఎంతగా దేవుని కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారైనారు అక్కలిరువురు కూడా. నీ తల్లిదండ్రుల కొరకు నువ్వు ఏ రకమైనటువంటి ప్రాధాయపడుతున్నావు? నీ కుటుంబం కొరకు నువ్వు ఏ రీతిగా దేవుని మొరపెట్టేటువంటి వాడుగా ఉన్నావు? సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం. రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథము సూటిగా స్పష్టంగా ఆ మాటలను మనకు బయలుపరుస్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో కూడా ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. అక్కడ వ్రాయబడినటువంటి మాట చూడండి. పుట్టినది మొదలుకొని కుంటివాడై ఉన్నాడు, నడవలేక కూర్చొండి ఉండినవాడు. పుట్టి పుట్టి కుంటివాడు, పుట్టుకతోనే కుంటివాడు. అటువంటి వాడిని కూడా ప్రభువు నడిపించమన్నాడు. అంటే నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు తన పరుపునెత్తుకొని పరిగెత్తినటువంటి వాడు. ఎవరు? పుట్టుకతో నడవలేనటువంటి వాడు, పుట్టి కుంటివాడు కూడా ప్రభు యొక్క మాటకు స్వస్థత పొందినటువంటి వాడైనాడు. నీవు నేను ఎందుకు స్వస్థత పొందటం లేకపోతున్నామంటే మనము ఆత్మీయమైనటువంటి స్థితిలో లేకపోవటమే ఇది ప్రధాన కారణం. మూడవ మాట మనం చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథము, అదే అపోస్తుల కార్యాల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం నుంచి జ్ఞాపకం చేసుకుందాం. అదే అపోస్తుల కార్యాల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం నుంచి మొదలు పెడుతున్నాను చూడండి. పుట్టినది మొదలుకొని కుంటివాడై ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళి వారికి భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారపు దేవాలయపు ద్వారమునొద్ద ఉంచు వచ్చిరి. పేతురు యోహాను దేవాలయములో ప్రవేశించబోతున్నప్పుడు వాడు చూసి ఆ భిక్షమడగగా పేతురు యోహాను వానిని తేరి చూసి మా తట్టు చూడమనెను. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యొద్ద లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు మా వద్ద లేవు గాని మాకు కలిగినదే నీకిచ్చుచున్నాము, నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పాను. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే కాదండి స్వస్థత కార్యములు చేసింది, ఆయన శిష్యులైనటువంటి పేతురు యోహానులు కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో నీవు లేచి నడవమనంగా వాడు నడవగలిగినటువంటి వాడైనాడు. ఆయన నామములో మనం ఏది అడిగినా పొందుకుంటాం. ఆయన నామం అంతే అంటున్నాడు కదా. సంఘములో ఎవరైనా రోగులై ఉంటే ఏం చేయమన్నాడు? నా నామం పేరిట ప్రార్థన చేయమని యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఆఖరి మాటలు అవే మనం చూస్తాం. నా నామం పేరిట ప్రార్థన చేయండి, స్వస్థపరచువాడను నేను.
అన్నాడు. ఆయన నామములో స్వస్థపరచగలడని విశ్వసించి మనము ప్రార్థించేటువంటి వారము. ఇక్కడ పేతురు యోహాను ఏంటంటే యేసు క్రీస్తు నామములో ప్రార్థించారు కాబట్టి ఆ శృంగారపు దేవాలయంలో ప్రతిదినము ఎవరో కొంతమంది అతన్ని మోసుకొని అక్కడ కూర్చోబెట్టి భిక్షాటనం అయిన తర్వాత మరలా తీసుకెళ్ళేటువంటి వాడు తనంతట తానే లేచి నడవగలిగేటువంటి ఆ కృపను అతను పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నాలుగో మాటగా మనం చూడగలిగితే రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథము రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకోగలిగితే, రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయం ఏడవ వచనం, ఇజ్రాయేలు రాజు ఈ ప్రతికని చదివి ఈ పత్రికను చదివి వస్త్రములను చింపుకొని చంపుటకును బ్రతికించుకుని నేనే నేను దేవుడనా, ఒకనికి కలిగినటువంటి కుష్ఠరోగమును మాన్పమని నా యొద్దకు ఇతడు పంపుట ఏమి, నాతో కలహములకు కారణములు అతడు ఎట్లు వెతుకుతున్నాడో మీరు ఆలోచించండి అన్నాడు. ఇక్కడ స్వస్థపరిచేటువంటి వాడు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఇక్కడ ఇజ్రాయేల్ రాజు ఏమన్నాడంటే అక్కడ ఆ పత్రికను చదివాడు, వస్త్రములు చింపుకొని చంపుటకును బ్రతికించుటకును నేను దేవుడును కాదు, ఈ కుష్టి రోగం ఉన్నటువంటి వ్యక్తిని నా యొద్దకు ఎందుకు పంపుతున్నంటే కలహముల కోసము పంపుతున్నారేమో, నేను కల మహిమ కలిగినటువంటి వాడనని అనుకుంటున్నాను, ఒకవేళ నేను బాగు చేయకపోతే నిజముగా నాలో ఏ ప్రతిమ లేదని నన్ను హేళన చేస్తారని తన మనసులో తను అనుకొని అతన్ని తిరిగి పంపించినటువంటి వాడుగా చూస్తున్నాం మనము. అదే కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఇరవై రెండవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తనలో ఇరవై రెండవ కీర్తన ఇరవై ఆరో చరణంలో చూద్దాం ఒక మాటను. ఇరవై రెండు ఇరవై ఆరులో చూడగలిగితే, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు. దీనులంటే లోకానుసారముగా జీవించేటువంటి అభాగ్యులు తృప్తి చెందుతారు. భోజనం చేసి తృప్తి చెందితే యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకుదురు. నిజముగా ఆదాము అవ్వ చేసినటువంటి పాపములకు మానవునికి మరణము సంప్రాప్తించినది. లేకపోతే ఒకవేళ మరణము సంప్రాప్తించి ఉండేది కాదేమో ఒకవేళ వారు పాపము చేయకపోతే. అది ఆ దేవుని యొక్క చిత్తానుసారం. ఈ రీతిగా వారు పాపం చేయాలి, ఆ సంతానంలో వచ్చినటువంటి వారందరి కొరకు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు రక్తము చిందించాలి. కాబట్టి ఆ రీతిగా ఆ క్రమము జరిగిందని మనము బహు స్పష్టముగా అవగాహన చేసుకునేటువంటి వారముగా ఉండాలి. ఆ క్రమం జరిగింది కాబట్టే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన కొరకు తన ప్రాణమును బలిగా అర్పించవలసినటువంటి వాడై ఉన్నాడు. చివరిగా చూద్దాం ఐదవ మాటగా జకరియా గ్రంథము పదకొండవ అధ్యాయం. జకరియా గ్రంథము పదకొండవ అధ్యాయము జకరియా గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనములో ఆ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను. అక్కడ వ్రాయబడినటువంటి మాట చూడండి. కాబట్టి నేను కటాక్షమును బట్టి సమకూర్చుట అనునట్టియు రెండు కర్రలను చేత పట్టుకొని వదకేర్పడేటువంటి గొర్రెలను, ముఖ్యముగా వాటిలో మిక్కిలి బలహీనమైన వాటిని మేపు వచ్చి తిని. జెకర్యా అంటున్నాడు, అయ్యా నేను బలహీనమైనటువంటి గొర్రెలను నేను మేపుచున్నటువంటి వాడనైనా. ఏ గొర్రెలను మేపాలి? బలిష్టమైనటువంటి వాటిని మేపాలి. దేవుని యొక్క ప్రేమలో వారిని ఎదిగేటువంటి రీతిగా, దేవుని యొక్క కృపను పొందేటువంటి రీతిగా ఆ గొర్రెలు, మంచి కాపరి ఆ తమ గొర్రెలను కాయును అన్నటువంటి రీతిగా కాసేటువంటి వాడు. చివరిగా చూద్దాం మనం అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఆ మాటను జ్ఞాపకం చేసుకుని నేను ముగిస్తాను. ఇజ్రాయేలుల ఇజ్రాయేలు వారులారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, అద్భుత తరములను, మహత్కార్యములను, సూచిక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వారికి మీరు కనబరిచెదరు. ఆయన అనేక రకాలైనటువంటి సూచిక క్రియలను, అద్భుత కార్యములను ఆయన జరిగించబోతున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి మాటలు వినుచున్నటువంటి నీవు నేను ఎలాగ ఉన్నాం? ఇదిగో ఆయన యందు నమ్మిక ఉంచితే, ఇదిగో ఆయన యందు నమ్మిక కనపరచగలిగితే కుంటివారు, గుడ్డివారు, చనిపోయినటువంటి వారు కూడా లేపబడేటువంటి వారుగా ఉన్నారు. ఎప్పుడైతే నీవు దేవుని నిజరక్షకుడిగా అంగీకరిస్తావో దేవుడు ఇట్టి కృపను మనకు అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.